హాయ్ యూట్యూబ్ ప్రజలారా, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి టమాటా చట్నీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. టమాటాలను ఒకరోజు ఒక కిలో కానీ అలా తెచ్చుకోండి. దా ముక్కలు ముక్కలు కోసేసి కోసేసుకొని దాన్ని ఎండబెట్టేసుకోండి. బాగా ఎండబెట్టేసిన తర్వాత ఉప్పులో ఉన్న ఉప్పులో నానబెట్టి ఎండబెట్టేసుకోండి. ఉప్పులో నానబెట్టి ఎండేసుకోవాలన్నమాట. అవి బట్టిగా అయిన తర్వాత తీసు తీసుకొచ్చుకొని ఇలా రుబ్బేసుకోవడమే. దాంట్లో చింతపండు ఒక క్వాంటిటీ, మీకు ఎంత పులుపు అయితే సరిపోతుందో అంత క్వాంటిటీ చింతపండుని యాడ్ చేసుకోండి. ఇక్కడ గిన్నెలో పెట్టాం కదా, నీళ్ళు కొంచెం చింతపండు నానేసుకోండి. అప్పుడు రుబ్బుకునేటప్పుడు వే వేసుకొని రుబ్బుకోవడమే. అప్పుడు కొంచెం బాగా మెత్తగా కావడానికి బాగుంటుంది ఇది చూడండి. అలాగే కారం పొడి కూడా కారం పొడి కూడా మంచి కారం పొడి చూజ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మెంతుల్ని మెంతులు ఆవాలు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా. అంతా రుబ్బేసిన తర్వాత అలా చింతపండు మధ్యలో చింతపండు వేసుకుంటా చింతపండు నీళ్ళు వేసేసుకుంటూ రుబ్బుకోవడమే. చూడండి వీడియోలాగా. టమాటా చట్నీ అంటే చాలామందికి చాలా ఇష్టం కదా. చూడండి, ఇలా ట్రై చేయండి ఇంట్లోనే. బయట కొనుక్కునే వాటికంటే కూడా ఇంట్లో చేసుకునే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. కొత్త కారం పొడి చూడండి, కారం పొడి తగినంతగా వేసి మా అత్త అయితే అందాజుగా వేస్తుంది, తెలుసు కదా వాళ్ళకి, కాబట్టి అందాజుగా వేస్తుంది. తర్వాత అంత రుబ్బిన తర్వాత తక్కువగా ఉండడం అట్లా ఉంటే చూసి వేసుకోవచ్చు అనేసి మనకు తగినంత కారం వేసుకొని రుబ్బేసుకోవాలి. టమాటాలను స్లైసెస్గా కట్ చేసుకొని ఒక రోజు అంతా ఉప్పు నీటిలో నానబెట్టండి. ఆఫ్టర్ డే ఎండలో, మంచి ఎండలో, బాగా ఎండలో విడివిడిగా ఎండబెట్టినారంటే ఒక త్రీ డేస్కి అంతా ఎండిపోతాయి బాగా. చూడండి, ఇలాగ రుబ్బేసుకోండి. లేదంటే మిక్సీకే మిక్సర్లో వేసుకున్నా సరిపోతుంది. మిక్సర్లో అయితే చాలా మెత్తగా వస్తుంది. రుబ్ రుబ్బిన రుబ్బడం అంటే కొంచెం కష్టమే, కానీ మా అత్త రుద్దు రుబ్బుతుంది చూడండి. బయట బయట డబ్బాలలో చే తెచ్చుకుంటుంటారు కదా, దానికంటే అది టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ దాంట్లో కెమికల్స్ ఏదో చెడిపోకుండా అది ఇది అనేసి కెమికల్స్ వేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో చేసుకునేంత టేస్ట్ అయితే దొరకదు. చూడండి, మెంతుల పొడి మెంతుల పొడి యాడ్ చేసేసుకోవాలి. మధ్యలోనే రుబ్బుకుంటున్నప్పుడు మెంతుల పొడి కూడా వేసేసుకోవాలి. ఆవాల పొడి కూడా, మెంతులు ఆవాలు కలిపేసుకొని రుబ్బేసుకోవాలి. ఉప్పేం ఇప్పుడు ఉప్పు ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పులో నానబెట్టింటాం కాబట్టి పప్పులని, టమాటా ఉప్పులని ఒక రోజంతా ఉప్పులో నానబెట్టింటాం కదా, అదే సరిపోతుంది. చూడండి, మా అంకిత్ గాడు టేస్ట్ చూడమని వాళ్ళ నానమ్మ ఇస్తుంటే చూసి చెప్తున్నాడు.
ఎన్నాళ్ళదో ఈ బంధము.
చూడండి, బాగుందంట, బాగుందని చెప్పేసి పోతున్నాడు. కొంచెం ఉప్పు తక్కువైంది అనేసి కొంచెం ఉప్పు వేస్తున్నారు. టేస్ట్ అయితే బయట వాటికంటే కూడా ఇది చాలా బాగుంటుంది. ఎండబెట్టి చేసుకోవడం, కొంతమంది ఓన్లీ ఉడకబెట్టేసి టమాటా పండ్లను ఉడకబెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటూ ఉంటారు. ఉప్పు కారం వేసేసి గ్రైండ్ చేసుకొని పోపు పెట్టేసుకుంటారు. ఇది అలా కాదు, మనకు నచ్చినప్పుడు ఇలా రుబ్బి పెట్టుకొని ముడి తొక్కుని మనకు నచ్చినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసేసుకొని దాంట్లో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి.